టీ పెట్టావా? లేకలేదు కదా ఇలా?
లేదా
ఎనిమిది అయిపోయింది ఏంటి? ఎనిమిదిన్నర. చుట్టి మరిగిపోతున్నట్టుంది ఏంటి? ఇవాళ ఇంటికాడ టిఫిన్లు ఎనిమిది అయిపోయింది, ఇంకా ఎలాగలేచ్చు అంటే పిల్లలు? అంటే టీ పొంగిపోతుంది ఎలా? బాయ్ చేద్దాం. ఖాళీ కదా నాలుగు రోజులు. టీ అయితే మరిగిపోయింది. నువ్వు తాగేసావు టీయా? ఏమేసావు? సర్పా లిక్విడా?
లిక్విడ్.
అంట్లు తోమిన లిక్విడా? పొడిగుడ్డట్టు తుడాల్సి ఉంటాయి. పొడిగుడ్డట్టు తుడితే నలగంతా పోద్ది.
అదే ఇదంతా తుడిచేసాక పొడిగుడ్డాడు.
టైల్స్ ఇవన్నీ ఎప్పటికప్పుడు తుడటం వల్ల అంత తెల్లగా ఉంటున్నాయి. లేకపోతే
చిన్న గది కదా, ఎంత చేసినా దుమ్ము అలాగే ఉంటుంది.
లేకపోతే నూనె జిడ్డు పట్టేసేట్లకి
పిల్లలు ఉన్న ఇల్లు అంతే.
తుడుచుకోవాలి అంటే ఎప్పటికప్పుడే. అలా పొడిగుడ్డట్టు తుడితే సెమ్మ అనేది ఉండదు. పొయ్యి చూడు ఎంత తెల్లగా ఉందో. టిఫిన్ వేసావా? టిఫిన్
టిఫిన్ వేస్తాను, ఉప్మా రవ్వ ఉప్మా రవ్వకి వెళ్ళి
మాకెళ్ళారా? టమాటా బాత్,
అదే టమా టమాటా బాగా వేస్తాను.
టమాటా బాత్. ఉల్లిపాయలు కోసావా?
టమాటా బాతుకి సంబంధించి
అటు ఎడతానండి, ఇటు కనపడతాను.
టమాటా బాతుకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర. ఏంటంటే తాలింపులు దేనికి? టమాటా బాతుకా
ఎండుమిరగాయ వేస్తారా?
వేస్తారు.
ఒకటా
పచ్చిమిరపకాయలు నిలువుగానే వేసేయచ్చు. మంచి గ్యాస్ వెలిగించావా?
చాలా
టమాటా బాతుకి ఆయిల్ ఎక్కువ ఉండాల్సింది.
ఓకేనా? శనగ నూనె కదా బాగుంటుంది.
చాలు చాలు. ఇటెక్ను ఇటెక్ని
ఒక గ్లాసు రవ్వకి ఎన్ని గ్లాసులు వేయాలి?
వేరుశనగ నూనె
మూడు అయితే సరిపోద్దా?
గ్లాస్ వాటరా? గ్లాస్ పిండి అది
గ్లాస్ మీద తక్కువ ఉందిలే.
నాలుగు గ్లాసులు.
ఇది ఆవాల ప్యాకెట్
సిరి ఆవాల ప్యాకెట్ అండి ఎట్లమ్మా?
ముందేమి ఏగిపోతున్నాయి, మాడిపోతుంది. అవి ఏగుతాయి.
అలాంటప్పుడు స్లోగా వేసుకోవాలి.
నెక్స్ట్ టమాటా అల్లం
కొత్తిమీర లాస్ట్లో వేస్తావా?
వద్దా
సరిపోతాయి చూసుకో. నీళ్ళు వేస్తావు కదా, నీళ్ళు వేసినప్పుడు చూసుకుంటే సరిపోతుంది. చిన్న గది పొలండి మాట్లాడితే రీసౌండ్ వచ్చేస్తుంది.
ఏగన చాలు, ఎక్కువ పసుపుగా ఉంది. వాటర్ వేసేస్తాను. లేదా
కరెంట్ వచ్చిందా? వేసింది వేసింది.
రెండు మూడు సరిపోతాయి కదా.
సరిపోతాయి. మరుగుకున్నట్టునా తిప్పుతూ ఉండు, లేకపోతే గడ్డకెత్తద్ది.
శుద్ధ కింద అయిపోద్ది,
అది ఉప్మా వేసుకుని పద్ధతి అదే. టమాటా బాత్ కలర్ తక్కువ ఉన్నట్టుంది అంతేనా?
సరిపోద్ది. పసుపు వచ్చేద్ది ఉడికేసరికి.
ఉప్పు చూడు, ఉప్పు సరిపోయిందా చూడు ముందు. అంటే ఉప్పు
చూడ
మరి ఉప్పు చూడవా, మందు ఉడికిపోయి చూస్తా ఏంటి
కొంచెం
మరి అది చూసుకో సరిపోతుందా లేదా అనేది.
సరిపోద్ది. ఉప్మాకి టమాటా బాగా తేడా ఏంటి?
ఉప్మా అంటే గట్టిగా ఉంటుంది, టమాటా బాత్ అంటే పలసగా ఉంటుంది. అంటే టమాటా ముక్కలు ఎక్కువ ఉంటాయి కదా. టమాటా బాత్ కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి, అప్పుడు అది టేస్ట్గా ఉంటుంది. అంటే పలసగా ఉంటుంది కదా. అందులో చట్నీ ఉంటే కొత్తిమీర చట్నీ కానీ శనగపప్పు చట్నీ కానీ అందులో స్పూన్ పెట్టుకుని తింటే అదిరిపోతుంది అనమాట.
చట్నీ లేదు మరి ఎలా తింటాం?
ఏదో ఒకటి తిన్నాను.
మిక్సీ ఒకటి పాడవటం వల్ల చేసుకోవడానికి ఉండలేదు.
కలర్ బాగా వచ్చింది టమాటా బాత్.
బాగా వచ్చింది.
టమాటా బాత్ అంతే సింపుల్గా ఉంటుంది చేసుకుంటే. ఏంటంటే ఉప్మా కంటే కరెక్ట్గా నీళ్ళు వేసుకోవాలి. టమాటా బాత్ కొంచెం నీళ్ళు ఎక్కువైనా అది ఎగిరేటప్పుడు పలస పడిపోతుంది కాబట్టి సరిపోతుంది. అంటే అలాగే ఉండాలి సార్ టమాటా బాత్. ఓకేనా?
ఇంకా బిసాలా సరిపోద్ది, పలచగానే ఉంటుంది.
సరిపోద్ది సరిపోద్ది. ఇంకోటి ఉంటే టమాటా బాత్ అంటే అది గట్టిగానే ఉంటుంది. అదో స్టైల్ ఇదో స్టైల్ అంతే.
టమాటాలు ఎక్కువ
టమాటాలు ఎక్కువ అంతే, ఇంకేమన్నా. ఓకే,
కొంచెం రవ్వ అయితే ఎంత వచ్చింది.
ఉడికిపోయింది. ఓకేనా?
ఓకే.
ఆఫ్ చేసేదా? ఇవన్నీ టమాటా బాత్ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మన కొత్తిమీర చట్నీ కానీ, లేకపోతే అల్లం పచ్చడి కానీ, టమాటా అదే ఆవకాయ పచ్చడి కానీ గ్రేవీ చాలా బాగుంటుంది. లేకపోతే శనగపప్పు చట్నీ అయినా కానీ చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇంటికాడ అలా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఫలమైతే కనుక టమాటా బాత్ వేసుకుని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
అవి ఏంటి మంచం కింద అన్నీ ఉన్నాయి, అవి తీసి బయట.
ఇప్పుడైతే టిఫిన్ అయితే ఓకే రెడీ అయిపోయింది. టిఫిన్ ఎలా ఉంది అంటే టేస్ట్ చేసి చెప్తాం ఫ్రెండ్స్. ఓకే, టమాటా బాత్ అయితే బాగుందండి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది టిఫిన్.
బొక్కలు కట్టు, బొక్కలు కట్టు.
ఇదిగోండి టమాటా బాదు
అవుతుంది అవుతుంది అవుతుంది
దాంతో బాగా రాదు.
మా ఆవిడ వేసింది ఉప్మా, చాలా బాగుంది.
అవుతుంది, అవతల గట్టి తీయనా.
దీంట్లో ఆవకాయ పచ్చడి గ్రేవీ నేను చెట్టుకుంటున్నాను.
నాకొద్దు అమ్మాయి, నాకొద్దు,
చట్నీ అయితే కంపల్సరీగా ఉండాలండి, ఏదో చట్నీ ఉండాలి, అప్పుడే దాని టేస్ట్ అనేది బాగుంటుంది.
నూనె పోగులేదా? నూనె పోగులు
నాకొద్దు.
చాలా బాగుందండి. వంటల మేస్త్రి ఇలా చేస్తారు కదా టిఫిన్ టమాటా బాత్ ఇవి ఆ టైప్లో వచ్చింది, చాలా బాగుంది టమాటా బాత్ అండి. ఇక దీంట్లో అయితే నేను ఆవకాయ గ్రేవీ వేసుకున్నా.
Now welcome back our channel.
దీంట్లో శనగపప్పు chutney కానీ, మళ్ళీ అదే కొబ్బరి శనగపప్పు అవుద్ది కదా మిక్సింగ్, అది ఆ చట్నీ కానీ కొత్తిమీర చట్నీ కానీ ఏదైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది టమాటా బాతులో. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు కానీ మీరు వేసుకుని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తిని మీరు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్ ఎలా ఉంది ఏంటనేది. ఈ టైప్లో మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇలాగా బాగుంది టమాటా బాదు, కొత్తగా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. తాలింపులు కూడా చాలా బాగా వేగినాయి, అందుకే టేస్ట్ చాలా బాగా వచ్చింది మా టమాటా బాదు. మెయిన్ దీంట్లో టమాటా బాదుకి ఏంటంటే ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఆయిల్ ఎక్కువ ఉండటం వల్ల టేస్ట్ అనేది వస్తుందండి. ఆయిల్ కూడా బాగుంది, చాలా బాగా వచ్చింది కాబట్టి మా ఏడిచేనుగు నూనె ఆయిల్, దానివల్ల ఇంకా టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మన మధ్యాహ్నం వాళ్ళ లంచ్ కూడా వీడియో కూడా తీస్తాను ఫ్రెండ్స్, సుద్దురు కానీ. ఓకే ఫ్రెండ్స్,
లాస్ట్ అయితే ఎక్కువైపోద్ది
పప్ప
సగమే
కందిపప్పు. ఓకే, ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారండి, పప్పు టమాటా అంట. చూద్దాం ఎలా ఉంటున్నారేంటో.
పలచగా పెట్టేద్దాం. రెండు టమాటాలు, పచ్చిమిరకాయలు, కొంచెం చింతపండు.
ఒకసారి మీద
కారం బాగా వాసన వస్తుంది.
నాకు
పొయ్యి మీద పెట్టాను.
ఇవ్వండి, దాంట్లో ఫోర్క్ స్పూన్ వేసాం. అంటే స్టీల్ది ఏది వేసినా పర్లేదు స్పూను, మన కుక్కర్ గ్యాస్ పైకి రాకుండా ఉంటుంది. అయితే విజిల్ అంటే వచ్చేసి పొంగిపోయి మొత్తం నురగొచ్చేసినట్టు ఉంటుంది.
ఇది ఒకసారి కడగాలి.
అదైతే చిన్న చిట్కా, మీరు కూడా కనిపెట్టండి ఫ్రెండ్స్.
చాలు, ఉడకాలి అది.
స్పాన్సర్ బై మనీ మనీ అని
ఆనైందా?
అదైంది కదా.
నేను మనీ కానీ
పడిపోయి పడిపోయి లేపరా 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 లేపరా, ఏమైందిరా?
బాలేదు.
సౌండ్ లేదు, పడిపోయాడు.
అయ్యో ఫ్యాన్ కిందకి వెళ్తారు. ఏయ్ నవ్వకూడదురా, పడిపోయిన వాళ్ళు లేపాలా. పిల్లల గుమ్మని ఎవరికైనా బ్రేక్లు ఆడవు ఇసుకలో. బ్రేక్లు ఆడినాయి అంటే దేకేస్తుంది సర్రమైన టైరు.
ఫోన్ ఎవరిది నెంబరు?
ఏది
ఆపు చూడొచ్చుగా.
కట్ చేయాలి.
సెంట్రల్ స్కూల్లో అలా శ్రీభారతి వాళ్ళేమో.
ఇసుక తీసి మన గుమ్మాల గంట వచ్చేస్తుంది.
ఇసుకాలకు పోలొచ్చండి.
ఇచ్చే మరి, ఎందుకు ఉపయోగపడినప్పుడు
ఇసుక అర్థం ఇది ఒకసారి చెప్తాను.
వద్దన్నావా? పట్టుకెళ్ళొద్దన్నావా? ఎండలోకి వెళ్తే తీస్తే బాగోదేమో.
అలాగండి, అటే పండు అంత మొహం దగ్గరికంటే అట్టక్కర్లేచ్చండి.
పడిపోతాం.
ఆప్కే ఓయ్.
ఏయ్ తోటలోకి రా. వెళ్ళు, వెళ్ళు. ఎందుకు వెళ్తున్నావా? వెళ్ళు, వెళ్ళు.
షైనీ ఏం చేస్తున్నావా? తాడు ఎలా కడుతున్నట్టు మా ఏం చూస్తున్నావా?
ఉమ్.
ఓకే, ఇప్పుడు కట్టిన దండం మీదకైతే ఇలా బట్టలు ఆరేసుకుంటాకే ప్లేస్ లేదని చెప్పి అలా మెస్కే కట్టాను దండం.
ఎండకే పైకి వెళ్ళలేకపోతుంది.
మరి ఎండకి వెళ్ళలేం మరి బిల్డింగ్ పైకి. ఏమండి ఎండకి ఎక్కలేం పైకి, రెండు స్టేర్లు ఎక్కాలి. అలాగే సార్. నాలుగు తాళ్ళు మీద సరిపోతుందా తాడు? చూసారు కదా ఫ్రెండ్స్, అంటే మన పప్పులో స్పూన్ వేసాం కదా స్టీల్ది, దానివల్ల మనకి అంత కుక్కర్ అంత పాడవకుండా అలా వస్తుంది విజిల్స్ వచ్చినప్పుడు. అది చిన్న చిట్కా.